అంటే ఇప్పుడు ఎక్కడైనా కూడా ఉద్యోగస్తులనైనా ఎవరినైనా కూడా సీనియారిటీ అనేది ఉంటుంది.
వాస్తవం ఉండాలి కూడా.
సీనియారిటీ అనేది క్రైటీరియా. నేను నచ్చిన వాడికి నేను ఆడ ఇస్తా, మీద ఒకటో నంబర్ పెడతా అంటే కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు కదా ఎనిమిదో నంబర్ పెట్టినట్టు సిక్స్ మెన్ కమిటీలో కుదరదు.
హ్మ్. హ్మ్. అవును.
అందుకే ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, ఏమన్నారు, మా క్యాస్ట్ వాళ్ళని పెట్టించుకున్నా నేనని.
ఆ, కొందరు బయట మాట్లాడుతుంటే.
మా వంశీకే ఇయ్యలే, మా కెమెరామెన్ ఉన్నాడా వంశీ, మా వంశీకే అందులో సిక్స్ మెన్ కమిటీలో చోటు లేదు అంటే నేను ఎవలం పెట్టుకున్నా.
ఓకే. అవును. ఓకే. హ్మ్.
అలా ముగ్గురు దళితులు ఉంటారు.
అంటే బయట ఆరోపిస్తున్నారు కాబట్టి ఆ మాట తీసుకొచ్చాను.
మరి మొదటి నుంచి అదే కదా, సిక్స్ మెన్ కమిటీని ఎందుకు రద్దు చేయాలి అనే దానికి వాళ్ళు ఒకటి చెప్పుకోవాలి కదా, చెప్పుకోవాలి కదా.
సో అంటే మీ దగ్గర నుంచి కూడా దాని సమాధానం తెలిస్తే. అవును, నిందలే.
ముగ్గురం దళితులం ఉన్నాం, మళ్ళీ నేను, సదయ్య, దయాసాగర్ సార్ ముగ్గురం ఉన్నాం కదా.
హ్మ్. హ్మ్.
మరి ఎంతమందిని పెట్టినాం మేము?
హ్మ్.
ఇద్దరు బీసీలు ఉన్నారు, ఒక ఓసీ ఉన్నాడు.
అవును.
మరి అది తప్పుడు ఆరోపణ. నేను మా వంశీనే పెట్టలేను, ఎందుకు వీడు నిన్న మొన్న వచ్చి తీసేయాను, తీసి పడేసి పెట్టలే.
హ్మ్. ఓకే.
నేను మెంబర్ కాదు ఆయన.
హ్మ్. అంటే ఎవరైతే నిందలు వేస్తున్నారో వాళ్ళకి తెలియాలి కదా.
నేను కూడా ఏమనలే, నేను కూడా ఏమనలే, నేను పెట్టదలుచుకుంటే మా వంశీని పెట్టుకుంటా కదా.
హ్మ్. అవును.
నేను కూడా ఏమనలే, వానికి సీనియారిటీ కొంచెం ఐదు సంవత్సరాలు ఉన్నారు కదా, వానికి నాలుగు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు సరే అట్లా దాని ప్రకారం నేను అదే అప్పుడు ఉండే పెట్టలే నేను.
తక్కువ. హ్మ్.
ఇట్లా ఓ సొసైటీ పెట్టి యాభై మందిని అంటే అప్పుడు రాజేందర్ రెడ్డి అన్నను చిలుముల సుధాకర్ సారు నేతృత్వంలో పోయి కలిసి అంత చేసినప్పుడు మీరు రండే, నేను శ్రీనివాసరెడ్డి సారు టైం తీసుకుంటా, press academy chairman sir time తీసుకుంటా రండి అంటే, నేను మా సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు శివకుమార్, నేను, అటుపక్క రాజేంద్ర ప్రసాద్ సెక్రటరీ సోమనర్సయ్య అనుకుంటా, వాళ్ళు వాళ్ళ సభ్యులు, మేము, మాతో పాటు సుధాకర్ కూడా వచ్చిండు, మస్కపూర్ సుధాకర్ ఇంకా వచ్చి వచ్చినారు.
హ్మ్. హ్మ్.
ఏంది మరిగా మిగతా వాళ్ళని అందరినీ సొసైటీలో పెట్టుకో, పెట్టుకొని కంటిన్యూ చేసేసి పెట్టేసేయండి, ఇంకో సొసైటీ వద్దు, ఉన్న ఎగ్జిస్టెడ్ సొసై సొసైటీస్కే జాగాలు ఇస్తాం మిగతా వాళ్ళకి అంటే, మరి సార్ నేను మిగతా వాళ్ళందరినీ మొదటి నుంచి చెప్తాను, మా దాంట్లో పెట్టుకుంటాను.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదు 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 మాది యాభై మందితో ఒక సొసైటీ ఉన్నది సార్, వాళ్ళ దాంట్లో మేము పెట్టుకుంటామని సుధాకర్ అంటాడు.
ఓకే.
అవునా సరే కానీ అంటాడు.
హ్మ్.
ఆ యాభై మంది కాస్త వంద మందిని చేస్తాడు, చెయ్యి అని
హ్మ్.
చేసిండు.
ఓకే.
చేసి సిక్స్ మెన్ కమిటీని ఇక కదలనియరు అన్నట్టు,
ఓకే.
నన్ను పని చేయనీయలేదు లిటరల్గా సిక్స్ మెన్ కమిటీలో.
ఓకే.